రైట్, ఇక ఇది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మాట్లాడిండ్రు. కాళేశ్వరం గొప్పతనం సుప్రీం తెలిసిన సీఎంకి అర్థమైతలే, ఇక్కడ లేక ఎందుకు అర్థమైతే సారు? వాళ్ళ కక్షపూరిత రాజకీయాలతోని ముందడుగు పోతా ఉన్నారు. కాళేశ్వరంతో ప్రయోజనం లేదు అని చెప్పడంతో చెప్పడం కోసమే ముందడుగు పోతా ఉన్నారు. కాళేశ్వరం ప్రయాక్సు ప్రాజెక్టు అంత పెద్ద ప్రాజెక్టుతోని ఒక్క ఎకరా వారతలేదు, రెండు ఎకరాలు వారతలేదు. మొన్న మాజీ మంత్రి harish rao కూడా క్లారిటీ ఇచ్చిండ్రు కదా, ఒకసారేమో ఒక ఎకరం వారతలేదు అంటారు, ఒకసారి ఒక ఒక అరవై ఎకరాలు వారతని అంటారు, ఒకసారి ఒక లక్ష ఎకరాలు వాడతాని అంటారు. మరి ఎన్ని ఎకరాలు వాడతాన్నాయి, ఎన్ని ఎకరాలు వాడతాన్నాయి, ఏది నమ్మాలి ఏది నిజమని చెప్పేసి కూడా ట్విట్టర్ వేదికగా స్పందించిండ్రు మాజీ మంత్రి harish rao. రైట్, ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాట్లాడిండ్రు. సుప్రీంకోర్టుకు అర్థమవుతుంది కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పదనం, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమైతలేదు. ఇక్కడ మేధావులు సన్నాసులు దద్దమ్మలే ఉండే సారు, వాళ్ళకి ఎందుకు అర్థమవుతుంది? రైతులు నడుగుతా తెలుస్తుంది. గల్లా బట్టి ఇక్కడికి లాక్కొని రాన్రి అనేటోళ్లను కాళేశ్వరం ప్రాజెక్టుతోని ప్రయోజనం లేదు, కాళేశ్వరం ప్రాజెక్టుతోని నీళ్లు వారతలేవు అనేటోళ్లను గల్లా బట్టి ఇక్కడికి లాక్కొని రాన్రి మేము చూపెడతామని చెప్పేసి రైతులు తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు రేవంత్ రెడ్డి సర్కార్ మీద. మరి మీరు లాక్కత్తరా, మమ్మల్ని రాక్కరమ్మంటారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు తెలంగాణ రైతన్నలు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టుతోని ప్రయోజనం లేదని వాళ్ళు ఎట్లా మాట్లాడతారు? ఇక్కడ దుక్కి దున్నినోనికి తెలుసు నీళ్ళ బాధ, పంట పండించినోనికి తెలుసు నీళ్ళ బాధ అని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు రైతన్నలు. బరాజులు కూల్చి మళ్ళీ టెండర్లు పిలిచి ముప్పై శాతం కమిషన్లు దండుకోవాలన్న ఎజెండా రెండు పిల్లలకు పగులొస్తే ఇంత రాద్దంతమా? ఎస్ఎల్బీసీ ప్రమాదంపై మీరు చేసిందేంది? ఎవరిపై చర్యలు తీసుకున్నారో చెప్పండి. ఇది ఖాళీ నూట యాభై కోట్లు ఖర్చు అవుతుంది అన్న అటనుల్లా. medigadda పిల్లర్ ఏదైతే ఉన్నదో కుంగినలో రెండు మూడు బ్లాక్లు ఏవైతే ఉన్నాయో బ్లాక్లో ఏడో బ్లాక్లో రెండు మూడు పియర్స్ చిన్నగా క్రాక్ వచ్చినవి ఏవైతే ఉన్నాయో ఆ క్రాక్ను రిపేర్ చేయడానికి నూట యాభై నుంచి రెండు వందల కోట్లు ఖర్చు అవుతుందట. నాలుగు వందల యాభై కోట్లు కూడా మేమే భరిస్తామని ఎలాంటి సంస్థ ముందడికి వచ్చింది. లేదు లేదు ఎన్డీఎస్సీ రిపోర్ట్ వచ్చేదాకా దాన్ని ముట్టుకునేది లేదని చెప్పేసి కాలయాపన చేసిండ్రు. వచ్చినాక కూడా దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంకోటి ఏమీ లేదు అక్కడ. వాళ్ళ ప్రయోజనం వాళ్ళ స్వార్థం కోసం ఆల్రెడీ కమిషన్ల ప్రభుత్వం అని భట్టి విక్రమార్క ఛాంబర్ ముంగట కాంట్రాక్టర్లందరూ నిరసన వ్యక్తం చేసినప్పుడు, ధర్నా వ్యక్తం చేసినప్పుడు ఇరవై శాతం commission ఇస్తేనే ఈ పనులు అవుతున్నాయి అని చెప్పేసి మాట్లాడినప్పుడే, ధర్నా చేసినప్పుడే ఇది కమిషన్ల ప్రభుత్వం అని తేట తెల్లమైంది. మొన్న konda surekha మాట్లాడిన వ్యాఖ్యలతోని ఇంకా క్లియర్గా సుధపూస లెక్క మాట్లాడతారుల్లా. ఎవరుల్లా కాంగ్రెస్ పార్టీలో పైసలు తీసుకొని ఓ ఎమ్మెల్యే తీసుకుంటలేడా, ముఖ్యమంత్రి తీసుకుంటలేడా, మంత్రులు తీసుకుంటలేరా? కమిషన్లు దండుకొని మీరు పని చేస్తా ఉన్నారు తప్ప మీరు తెలంగాణ ఆ కమిషన్లు దండుకున్నప్పటికీ కూడా పనులు చేస్తలేరట. కాలేజ్ అది సరస్వతి పుష్కరాలలో చూడలే మనం.
దాదాపు ముప్పై మూడు కోట్ల రూపాయల నిధులు విడుదల చేసి ఒక్క వానత్తే ఎగిరిపోయే కథ అయింది. అవన్నీ ఎటుపోయినాయి? కాంట్రాక్టర్లకు ఇచ్చినాం అట్లా ఇట్లా అని చెప్పేసి అవన్నీ ఏడికి పోయినాయి చెప్పాల్సిన అవసరం ఉన్నది కదా. రైట్, konda surekha చెప్పింది కదా కమిషన్లు తీసుకుంటారు, మంత్రులు పైసలు దండుకుంటారు అని. పాలమూరు రంగారెడ్డి దుష్ప్రచారంపై సుప్రీం సాక్షిగా నిజాలు బయటపడ్డాయి. అఫిడవిట్లెనక అఫిడవిట్లు, అఫిడవిట్లెనక అఫిడవిట్లు పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన ప్రాజెక్టులో అఫిడవిట్లెనక అఫిడవిట్లు దాఖలు చేసుకుంటూ పోయిండ్రు. ఇలా సుప్రీంకోర్టు చెంపపెట్టు సమాధానం ఇచ్చింది, లాగిపెట్టి చెంప మీద జరిచినట్టు చేసింది, కొట్టిపారేసింది. సుప్రీంకోర్టు ధర్మాసనమే కొట్టిపారేసింది, ముఖం లేకుండా అయింది వీళ్ళకు. మళ్ళా మళ్ళా అఫిడవిట్ దాఖలు చేసుకొని పోతేనా పోన్రి. మళ్ళా గదే నిరాధారమైన ఆరోపణలు ఎన్నటికీ నిలబడాయి. ఇలా మీరు నిరాధారమైన ఆరోపణలతోని రాజ్యం ఏలినప్పటికి కూడా నిజం నిలకడ మీద బయట పడాల్సిన అవసరం ఉన్నది. వస్తుంది ఆ రోజు. కర్మఫలం అనేది అనుభవించక తప్పదు, కర్మ అనేది బయట పడక తప్పదు. ఇలా అబద్ధం రాజ్యం ఏలొచ్చు, అబద్ధము ఆ నిజం చెప్పులేసుకునే లోపు అబద్ధం హెలికాప్టర్ వేసి ఊరంతా తిరగొచ్చు, హెలికాప్టర్ వేసి ఊరంతా తిరగొచ్చు. కానీ ఆ నిజం బయట పడ్డనాడు ఈ అబద్ధం అనేది తలెత్తుకొని తిరగగలుగుతుందా? ఈ అబద్ధం అనే దానికి తావుంటుందా? ఈ అబద్ధం రాజ్యం ఏలుతుందా? ఏలినన్ను ఏలినన్ను రోజులు ఏలుతుంది రాజ్యం. నిజం బయట పడ్డనాడు నాలుక తలగేసుకొని ఇలా నువ్వు అబద్ధం ఆడి ఇట్లా పోతావేమో గల్లా ఎదురేసుకొని, మీది మొక్కపోవడం మా ఇంట్లో పెళ్ళి చూడరా అన్నట్టు, మీది మీది గనిలో మా ఇంట్లో పెళ్ళి అన్నట్టు మొత్తం మీద ఇట్లా మీద గల్లా ఎగరేసుకొని తిరుగుతుందేమో అబద్ధం ఇయ్యల్ల. కానీ గిట్లాంటి సమాధానాలు, గిట్లాంటి ఉన్నత న్యాయస్థానాలు అవి నిరాధారమైన ఆరోపణలు ఎందుకు మీకు కళ్ళకు కనబడతలేవు? కళ్ళకి నెత్తెక్కిన నెత్తి కళ్ళెక్కినాయా? కళ్ళు నెత్తికెక్కినాయా? బుర్ర మోకాళ్ళకు జారిందా? మెదడు మోకాల చిప్పలకే మోకాల చిప్పలకు జారిందా అని చెంపపెట్టి లాగిపెట్టి లెంపకాయలు వేసినాడు. ఇలా మీరు ఇట్లా తలేసుకొని తల కిందికి దించుకొని పోవాల్సిన అవసరం ఏర్పడ్డది. పాలమూరు రంగారెడ్డికి సంబంధించి అఫిడవిట్ల మీద అఫిడవిట్లు, పిటిషన్ల మీద పిటిషన్లు, సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఏం లేదు. సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఇచ్చిందంటే అందులో అవినీతి జరిగింది, అవినీతి ఆరోపణలు జరిగినాయి, అందుకే సిబిఐ ఇన్వెస్టిగేషన్కు పంపించిండ్రు అని చెప్పేసి ఒక ఏమంటారు ఒక పైశాచిక ఆనందంతో ముందడికి పోవచ్చు కదా వీళ్ళు. అందుకే ఎటువంటి ఆధారాలు లేవని కొట్టిపారేసింది. మన చిత్తకాయిదాలను కదా ముఖం మీద చింపారేసినట్టు, చిన్నపిల్లలు కదా చిత్తకాయిదాలను, పిచ్చోడు కదా చిత్తకాయిదాలను ముఖం మీద చింపి పారేసినట్టు ముఖం మీద కొట్టినట్టు చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన ఆరోపణలకు సంబంధించి. రేవంత్కు మల్టిపుల్ పర్సనాలిటీ డిజాస్టర్ మీడియాతో చిట్చాట్లో ktr ఎద్దేవా అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. ktr ఎద్దేవా చేసిండ్రు, ఆయనకు ఏదో ఒక అభద్రతా భావం వెంటాడుతుంది, ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే వెంటాడుతా ఉన్నదైతే ఇక్కడ ఒక క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. ఆయనకు నిజంగానే అభద్రతా భావం, నా వల్ల కదా కొంతమందికి ఎంటాడినట్టు రేవంత్ రెడ్డికి కూడా ఒక అభద్రతా భావము ఎంటాడుతా ఉన్నది. అభద్రతా భావం అనేది బాగా ఎంటాడుతా ఉన్నది. ఆ అభద్రతా భావంలో ఏం మాట్లాడుతుండ్రో అర్థమైతలేదు. ఓసారి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటారు, ఓసారి దివాలా తీసిందంటారు, ఓసారి ఆగమైందంటారు, ఓసారి రూపాయి ఉడతలేదంటారు, ఓసారి ఇంకో ముచ్చట మాట్లాడుతూ ఉన్నారు, ఓసారి ఇంకో ముచ్చట మాట్లాడుతూ ఉన్నారు. ఒక్క ముచ్చట మీద మాత్రం వాళ్ళు ఉంటలేరు అనేది ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. తెలంగాణ సమాజం దీని మీద ఒక క్లారిటీకి రావాల్సిన అవసరం ఉన్నది. ఎన్ని రోజులల్లా ప్రాపగండ లేపుకుంటూ ముందడుగు పోతారు? ఎన్ని రోజులల్లా ఇంకా ఆ నిరాధారమైన ఆరోపణలతో ముందడుగు పోతారు చెప్పాలి. రైట్, ఒక్క బరాజులో రెండు పిల్లలకు పగులు వస్తే నీళ్లు చేస్తున్న రాద్ధాంతం ఇంత అంతా కాదు. దున్న ఈనిందని కాంగ్రెస్ వాళ్ళు అంటే దుడ్డని కట్టేయమని బీజేపీ వాళ్ళు అంటారు. ఇది ఇంత నికృష్టమైన రాజకీయాలు బహుశా దేశంలో ఎక్కడా లేవు. కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పదనం, ప్రాధాన్యం సుప్రీంకోర్టుకు, సెంట్రల్ వాటర్ వాటర్ కమిషన్కు అర్థమైందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రం అర్థం కావడం లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఎద్దేవా చేసిండ్రు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై కాంగ్రెస్ చేసిన దుష్ప్రచారం తేలిపోయిందని supreem court సాక్షిగా నిజాలు బట్టబయలైనవి అని చెప్పేసి ktr మాట్లాడిరు నిన్న. నిజంగా సుప్రీంకోర్టుకు అర్థమవుతుందోల్లా, ఎక్కడో ఉన్న దేశ సర్వోన్నత న్యాయస్థానానికి అర్థమవుతుంది, కానీ రేవంత్ రెడ్డికి అర్థమైతలేదు, కాంగ్రెస్ నాయకులకు అర్థమైతలేదు. ఈ అర్థం కాకపోవడానికి గల కారణాలు ఏందయ్యా అంటే thummidihatti దగ్గర ప్రాజెక్టు కట్టాలి, కాంట్రాక్టర్లను పిలవాలి, టెండర్లను పిలవాలి, కమిషన్లు దొబ్బుకోవాలి. మీ మంత్రి అంటుంది సారు, ఇంకో వాళ్ళు అంటలేరు. Konda Surekhaకు పిలిచి క్లాస్ వీకిండ్రు కదా, మీ మంత్రి అంటాంది, ఇంకో వాళ్ళు అంటలేరు. రైట్, రేవంత్ కథ ముగిసింది, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి, సీఎం సంపాదన మీద పడ్డాడు ktr అని చెప్పేసి ఇల్లు చక్కదిద్దుకోవాలి, దీపం వెలుతురుండగానే ఇల్లు చక్కబెట్టుకున్నాడు అంటారు కదా. అట్లనే ఇప్పుడు అధికారంలో ఉన్నంత సేప మనం పైసలు దండుకోవాలి, ఆస్తులు గుట్టలు పెంచినట్టు పెంచాలి, మన మనుమలు మునుమనుమరాళ్ళు లేకపోతే ఇంకా వాళ్ళకు పెళ్ళయి వాళ్ళకు పుట్టినోళ్ళు వాళ్ళకు పుట్టినోళ్ళు వాళ్ళకు పుట్టినోళ్ళు తిన్నా తరగనంత ఆస్తిని సంపాదించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందడుగు పోతుందని చెప్పేసి ktr ఎద్దేవా చేసిండ్రు, సురుకులు అంటించిండ్రు.